Hello hi friends, welcome to మన బ్లాగ్స్. చూసారా, మన బ్లాగ్స్ లో ఫోటో ఫ్రేమ్స్ అనేసి చెప్పగానే ఇగో ఇన్ని ఆర్డర్స్ అయితే వచ్చేసాయండి. సో ఇది మాత్రం బయట మీకు దొరికే కస్టమర్ రేట్ కంటే చాలా అంటే చాలా తక్కువ ఉంటుందండి మన దగ్గర ఫోటో ఫ్రేమ్స్. అందుకే మనకి ఇన్ని బల్క్ ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఒక్కొక్క ఫోటో ఫ్రేమ్ సైజ్ ఏంటి అండ్ క్వాలిటీ ఎలా ఉందో మీకు డైరెక్ట్ గా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇవన్నీ ముందు చూసే ముందు ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇదిగోండి మన ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ అయితే రివీల్ చేసేసానండి. సో బయట ఫోటో ఫ్రేమ్స్ కి మనం చేసే ఫోటో ఫ్రేమ్స్ కి డిఫరెన్స్ ఏంటి తెలుసా? బయట గ్లాస్ ఫ్రేమ్స్ అవైలబుల్ గా ఉంటాయండి. అవి కింద పడితే ఖచ్చితంగా బ్రేక్ అయితే అవుతాయి అండ్ మన మెమరీస్ కూడా బ్రేక్ అయినట్టే కదా. సో ఈ ఫోటో ఫ్రేమ్ కి డిఫరెన్స్ ఏంటంటే ఇది గ్లాస్ కాదండి, గ్లిటర్ ఫినిషింగ్ అంటారు. సో దీనికి స్క్రాచెస్ పడ్డా కూడా ప్రాబ్లం ఏమి ఉండదండి. అలాగే మనం ఈ గ్లిటర్ ప్రింట్ ని వాటర్ పడినా కూడా ఏమీ కాదు. అండ్ మన దగ్గర ఉండే ఫ్రేమ్స్ వచ్చేసి 2 ఇంచ్ ఫ్రేమ్స్ అండి. బయట దొరికే ఫ్రేమ్స్ చాలా చిన్నగా ఉంటాయి. ఈ లెంత్ ఉంటుంది కదా, లెంత్ 2 ఇంచెస్ ఉంది. అంటే మనం తీసుకునే సైజ్ కంటే ఫోటో ఫ్రేమ్ అనేది ఇంకా పెద్దగా కనిపిస్తుందండి. సో ఇలా ఇది మనం ప్రొవైడ్ చేసే క్వాలిటీ అనేది ఇలా ఉంటుందండి. గ్లిటర్ అనేది బయట అయితే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, మన దగ్గర అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ కి ఇస్తున్నామండి. ఈ సైజ్ వచ్చేసి 12-18 అంటారు. So let's go for next photo. చూడండి, ఇది సెకండ్ ఫోటో ఫ్రేమ్. సేమ్ ఇది కూడా గ్లిటర్ ఫినిషింగ్, సైజ్ వచ్చేసి 12-18. చూసారా పాప ఫోటో మాత్రం ఎంత క్యూట్ గా ఉందో చూడండి. ఫినిషింగ్ కూడా. సో గ్లిటర్ కి నార్మల్ కి డిఫరెన్స్ ఏంటంటే గ్లాస్ ఫినిషింగ్ లో మనం ఎంత అవుట్ఫిట్ వేసుకున్నా కూడా అలా షైనింగ్ అంటే అనిపించదు. అదే మనకి గ్లిటర్ ఫినిషింగ్ లో మనకి డ్రెస్ అనేది అంటే షైనింగ్ గా హైలైట్ అవుతా ఉంటది. అంటే ఫోటోకి లుక్ యాడ్ చేసేది గ్లిటరే అన్నమాట. సో ఇప్పుడు చూసారు, ఇక్కడ చిన్నగా ఫ్లవర్స్ వచ్చినా కూడా అది కూడా మంచిగా షైనింగ్ గా అనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే షైనింగ్ ఒక్కటే కాదు, మంచిగా ఇది స్క్రాచ్ ప్రూఫ్, వాటర్ ప్రూఫ్ కూడా. కాబట్టి ఇలాంటివి తీసుకుంటే ఫోటో ఫ్రేమ్ కి లైఫ్ ఉంటుంది అండ్ మన రీజనబుల్ బడ్జెట్ లోనే ఇస్తున్నాం కదా. Let's go for third photo frame. So let's go for third photo frame. చూసారా, ఇది కూడా గ్లిటర్ ఫినిషింగే, సైజ్ వచ్చేసి 12-18. మనం ఏంటి అంటే కస్టమర్ కి మొత్తం డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసామండి. గ్లాస్ కి గ్లిటర్ ఫినిషింగ్ కి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కస్టమర్ అయితే అవుట్పుట్ రాకముందే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకు తెలుసా, వాళ్ళకి ఇప్పుడు ఫోటో ఫ్రేమ్స్ అంటే చాలా మందికి మెమొరీ కదండి. మెమొరీ అన్నప్పుడు మనం టెంపరీగా మెమొరీ ఇస్తే సరిపోతుందా చెప్పండి? వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళు బతుకున్నన్ని రోజులు ఈ ఫోటో ఫ్రేమ్స్ చేపించుకొని అమౌంట్ ఇచ్చేదానికంటే చూసినప్పుడల్లా అబ్బా వీటికి లైఫ్ ఉంది, ఏదైనా తాకినా కూడా ఇది బ్రేక్ అవ్వదు అనేసి అనే టైంలో వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు జనరల్ గా గ్లాస్ అయితే పగిలిపోతే మనసు నొచ్చుకుంటుంది కదా. సో ఇదైతే అలాంటి ఛాన్సెస్ అయితే ఏమి ఉండదండి. సో ఇది 12-18 అండి. మన దగ్గర అయితే ప్రతి ఒక్క ఫ్రేమ్ అండ్ గిఫ్టింగ్ అయితే మంచి రీజనబుల్ గా ఉంటాయండి. మళ్ళీ ఇంకొక మన దగ్గర బెనిఫిట్ ఏంటంటే ఏ ఫోటో ఫ్రేమ్ అయినా లేదంటే ఏ గిఫ్టింగ్ థింగ్స్ అయినా కూడా మేము బుక్ చేసుకున్న 2-3 అవర్స్కి డెలివరీ అయితే చేసేస్తామండి. మా దగ్గర అది ఒక స్పెషాలిటీ అయితే ఉంది. So let's go for fourth photo frame. So let's go for fourth photo frame. ఇదిగోండి, ఈ ఫోటో ఫ్రేమ్ అయితే లాస్ట్ కి కస్టమర్ మళ్ళీ ఇంకొకటి కావాలి అనేసి ఇచ్చారండి. ఇది లాస్ట్ మినిట్ లో బుకింగ్ అండి. చూసారా ఫినిషింగ్, ఇది కూడా 12-18 1.5 ఇంచ్ ఫ్రేమ్ పెట్టి మనం అయితే డిజైనింగ్ చేపించామండి. చూసారా అవుట్పుట్ అయితే ఎంత పర్ఫెక్ట్ గా ఎంత న్యాచురల్ గా ఉందో. సో ఇలాంటి ఫోటో ఫ్రేమ్స్ బయట మనకైతే చాలా అంటే చాలా రేట్స్ ఉంటాయండి. మన దగ్గర మాత్రం ఒక్కసారి ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అయ్యేటట్టు డెలివరీ అయితే 2-3 అవర్స్ లోపే ఇచ్చేస్తామండి. సో దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మనం ల్యాండ్స్కేప్ లో అయినా తీసేసుకోవచ్చు, పోర్ట్రేట్ లో అయినా కూడా తీసేసుకోవచ్చు అండి మన ఈ ఫోటో ఫ్రేమ్స్. సో ఇప్పుడు దీనిపైన మనం కొటేషన్స్ కూడా యాడ్ చేసాము. ఈ కొటేషన్స్ కూడా జనరల్ గా ఫోటో ఫ్రేమ్ గ్లాస్ లో అయితే ఏమవుతుంది అంటే గ్లాస్ వల్ల అంటే మనకు షేడెడ్ లెక్క వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే గ్లిట్టర్ ఫినిషింగ్ వల్ల ప్రతి ఒక్క లెటర్ అనేది మంచిగా ఫినిషింగ్ అయితే ఉంది. సో ఇప్పుడు ఇక్కడ ఈమె వేసుకున్న అవుట్ఫిట్ చూసారా, దీని వేసుకున్న అవుట్ఫిట్ కూడా షైన్ అవుతుంది. జనరల్ గా నార్మల్ అవుట్ఫిట్ కి అండ్ గ్లాస్ ఫినిషింగ్ డిఫరెన్స్ ఉంటుంది కదా, ఈ అవుట్ఫిట్ షైనింగ్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ కూడా ఫ్లవర్స్ కూడా జస్ట్ సింపుల్ గా చెప్పాలి అంటే ఏదో న్యాచురల్ ఫినిషింగ్ పెటల్స్ లెక్క అనిపిస్తుంది నాకైతే. ఫోటో ఫ్రేమ్స్ అయితే నిజంగా నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసాయండి. So let's go for fifth photo frame and large photo frame also. So let's go for fifth photo frame. ఇదిగోండి చూసారా, ఈ సైజు వాటికంటే పెద్దదండి. మీకు ప్రీవియస్ గా చూపించిన ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి అవి 12-18 అంటారు. సో ఇది మాత్రం 16-20 అండి. సో పాప డ్రెస్ చూసారా ఎంత హైలైట్ గా ఉందో, ఎంత షైనీగా ఉందో. ఇదిగోండి మస్తు షైనింగ్, అంటే ఇప్పుడు షైనింగ్ కూడా పోవట్లేదండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ షైనింగ్ ఏదో మెరుపు లాగా కనిపిస్తుంది, కానీ ఈ షైనింగ్ అనేది మనకి లైఫ్ టైం ఉంటుంది తప్ప షైనింగ్ పోదు. ఒకవేళ మీరు కావాలి అంటే జస్ట్ వెట్ క్లాత్ పెట్టి కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది మాకెలా తెలుసు అంటే మా ఇంట్లో కూడా ఆల్రెడీ మా ఇద్దరిది ఫోటో ఫ్రేమ్ ఉంది కాబట్టి మాకు తెలుసు ఇది క్లీనింగ్ ఎలానో. సో ఇంత పెద్ద ఫోటో ఫ్రేమ్ అండ్ బల్క్ లో అయితే మనకైతే ఆర్డర్స్ ఇచ్చారండి. సో ఇది ఒకటే కాకుండా అసలు ఫ్రేమ్స్ మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను.
సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గిఫ్టింగ్ లో ఫ్రేమ్స్ లో కూడా తేడాలు ఉంటాయండి. ఫ్రేమ్స్ లో తేడాలు ఏంటి అనేసి అనుకుంటున్నారు. అవునండి, ఫ్రేమ్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిందంతా గ్లిటర్ అండి. గ్లాస్ ఫోటో ఫ్రేమ్స్ మీ అందరికీ తెలుసు. మౌంట్ ఫోటో ఫ్రేమ్స్ అనేసి అంటారండి. మౌంట్ ఫోటో ఫ్రేమ్స్ అంటే ఏంటంటే గ్లాస్ లో వస్తుంది, కాకపోతే 1 ఇంచ్ మౌంట్ వస్తుందండి. అది కూడా మనకి ఆర్డర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానండి. ఇంకొకటి మ్యాట్ ఫినిషింగ్ అనేసి అంటారు. మ్యాట్ ఫినిషింగ్ అంటే ఏంటంటే అది కూడా గ్లాస్ లెస్, అంటే గ్లాస్ ఉండదు బట్ షైనింగ్ అయితే ఉండదండి, జస్ట్ లైక్ పేపర్ ఫినిషింగ్ లెక్క ఉంటుంది. సో అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే గ్లిటర్ ఫినిషింగ్ కి అసలు కస్టమర్ ని మేము గ్లిటర్ ఎందుకు తీసుకోమన్నాము అని అంటే మెయిన్ గా ఫస్ట్ ప్రియారిటీ లైఫ్ ఎక్కువ ఉంటుంది, గ్లాస్ ఉండదు. అండ్ ఇది షైనింగ్ వచ్చేసి మనం నార్మల్ గా ఫోటో ఫ్రేమ్ ని డేలో చూసే కంటే నైట్ లో చూసినట్టయితే ఫుల్ షైనింగ్ వచ్చేస్తది. కస్టమర్ మాత్రం ఫుల్ హ్యాపీ ఫిదా అవుతారండి. మీరు గిఫ్టింగ్ ఇచ్చే వాళ్ళకి అంటే ఫొటోస్ కరెక్ట్ గా ఉన్నట్టయితే ఖచ్చితంగా అవుట్పుట్ అయితే బర్రబ్బర్ వస్తుందండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దగ్గరనే ఫ్రేమ్స్ ఎందుకు తీసుకోవాలి అంటే మేము కస్టమర్ అకేషన్ ని బట్టి మేము వాళ్ళకి కావాల్సిన రేట్స్ లో మంచి క్వాలిటీ అండ్ మంచి పర్ఫెక్ట్ సైజెస్ ఉంటాయండి. 8 10 8 12 నుంచి స్టార్టింగ్ అండి. 20 30 10 12 10 10 13 10 16 మళ్ళీ 16 20 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయండి. So different different sizes and glass ని బట్టి గ్లిటర్ ని బట్టి ఇలా డిఫరెన్స్ అండి. బయటి దానికంటే ఆల్మోస్ట్ 200 to 300 మన దగ్గర తక్కువ ఉంటుందండి. సో ఒక్కసారి మీరు మా దగ్గర బుకింగ్ అయితే చేసుకోండి. 2 to 3 hours లోపే డెలివరీ అయితే ఇచ్చేస్తామండి. గోదావరిఖని, మంచిర్యాల, పెద్దపల్లి ఈ మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అలాగే మన దగ్గర ఆల్బమ్ డిజైనింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి. సో వెంటనే ఫాస్ట్ గా హరి అవ్వండి, ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. ఆల్బమ్ డిజైనింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకెందుకు లేట్, హరి అప్, బుకింగ్ అయితే చేసేసుకోండి. Thank you all. Subscribe చేసుకోండి అబ్బా.